హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు అనేది వీడియోలు అయితే తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పనిదాలని కానీ లేదంటే జూదాలని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలంలో నుండి ఉన్న శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి ఇరవై రెండో తేదీ అండి ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి బుధవారం అండి ఈరోజు జామ్ చూసినట్లయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కోడిచూపు కలిగిన నెమలనే మదర జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోళ్ళిక వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మదరజాములో గెలిచే రంగులు చూస్తే కోడి నెమలు కోడి నెమల సేతుబాలు కోడి నెమల రసింగులు కోడి నెమల డేగలు తెల్ల కైకెర్రులు గల అబ్రాసులు నెమల పర్రాలు బొంగ పచ్చకాకులు ఇవన్నీ కూడా మదరజాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక ఓడిపోయే రంగులు చూస్తే కాకి డ్యాగలు కాకి పర్రాలు గట్టి కాకిలు డేగ పింగళ్ళు నల్ల నెమళ్ళు నల్ల అబ్రాసులు గట్టి కాకి నెమలు శుద్ధ డేగలు ఇవన్నీ కూడా మొదటి జాము టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక రెండో జాము వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి డ్యాగ చూపుగా పింగల్ అనేవి ఎక్కువగా రెండో జాములు విజయాలు అయితే సాధిస్తే చూపుకైనా ముసుక్కైనా జోడికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు రెండో జోన్లో గెలిచే రంగులు చూస్తే శుద్ధ డాగలు పింగళ్ళు ఎర్రబూట్లు చేతువాలు ఎర్ర కెక్కెరలు ఎర్ర మైదాలు ఎరుపు మించిన పర్రాలు ఎర్రకోడి పచ్చకాకులు కోడి గేరువాలు ఎర్ర పూలాలు ఇవన్నీ కూడా రెండో జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చండి మీరు ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకులు నల్ల మైదాలు నెమలి పచ్చకాకులు కాకి నెమలు నల్ల కక్కెరలు నల్లబొట్లు చేతువాలు నల్లబోర్ర పచ్చకాకులు నల్ల బొంగ అబ్రాసులు ఇవన్నీ కూడా రెడ్ జోన్ టైంలో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో జాము వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి కోడి చూపు గారు కాకులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే మూడో జాంలో చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మూడో గిరిచే రంగులు చూస్తే కోడి కాయకులు కోడి పచ్చకాకులు కోడి నెమళ్ళు నల్లబొట్లు చేతువాలు నల్లకొట్టు అబ్రాసులు నల్ల మైదాలు నల్ల కోడి కక్కెరలు నల్లకొట్టు రసంగులు కోడి కాయకు డాగలు ఇవన్నీ కూడా మూడో జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఓడిపోయినందుకు చూస్తే కాకి డ్యాగులు కాకి నెమలు నెమల సేతువాలు నెమలి అబ్రాసులు నెమలి రసంగులు నెమల డ్యాగులు నెమలి పింగళ్ళు ఎర్ర కక్కెర్లు ఎర్ర మైదాలు ఇవన్నీ కూడా మూడో జాము టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి నాలుగో జాము టైంలో నెమల చూపుగా డ్యాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే చూపుకైనా ముసుకైనా జోలికైనా వీటికైనా సరే నాలుగో జాములు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే నెమల డాగులు నెమల మైదాలు నెమలి రసింగులు నెమల సేతుబాలు ఎర్ర నెమళ్ళు నెమలి ఎర్ర కక్కెరలు ఎర్ర పర్రాలు ఎర్ర అప్రాసులు ఇవన్నీ కూడా నాలుగో జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఈ జాములో ఓడిపోయే రంగులు చూస్తే కోడికాయకులు కోడి పింగళ్ళు కోడి మైలాలు నల్ల కక్కెరలు నల్ల నెమళ్ళు కోడి పూలాలు కోడి కాకి డాగులు నల్ల బుట్లు సేతువాలు ఇవన్నీ కూడా నాలుగో జామ్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంతవరకు ఈ జాములో వీటినైతే ఉపయోగించకండి ఇక చివరిగా ఐదో జామ్ అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కాకి చూపు పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కాయకులు పచ్చకాయకులు నల్ల పర్రాలు నల్లబొట్లు సేతువాలు గౌడ నెమళ్ళు నల్లకొట్టు రసంగులు నల్ల కైకెరలు నల్ల మైలాలు కాకి పెట్టమారు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా జీలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఈ జాములో ఓడిపోయే రంగులు చూస్తే కోడి డ్యాగులు ఎర్ర కైకెరలు ఎర్ర మైలాలు ఎర్రబొట్లు చేతువాలు కోడి రసంగులు కోడి పింగర్లు ఎర్ర అబ్రాసులు గేరువాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఐదో జామ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు ఇవన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుందో దాన్ని మాత్రం పరిగణలోకి తీసుకొని అయితే ఉపయోగించండి వీడియో చూస్తున్న వారు మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి ఫ్రెండ్స్